నీరాటవనాటములకు పోరాటం బెట్లు గలిగే పురుషోత్తముచే నారాటమెట్లు మానెను ఘోరాటవిలోని భద్రకుంజరమునకున్. భద్రములు శుభములు పొందుచున్నటువంటి ఆ కుంజరమునకు ఎందుకు ఆటంకాలు వచ్చినాయి? ఆ మొసలు ఎందుకు పట్టుకుంది? ఎందుకు ఈ యుద్ధం జరిగింది స్వామి అని ఎప్పుడు ప్రశ్నించినప్పుడు, ఓ పరీక్షిత్తు మహారాజా, పూర్వకాలమునందు అవనీనాథ గజేంద్రుడా మకరిచో నాలంబుగా వించమున్ ద్రవిడాధీశుడన్ ద్రవిడాధీశుండతండు పుణ్యతముండింద్రదుమ్న నాముండు వైష్ణవ ముఖ్యుండు గృహీత మౌనన్ యతిన్ సర్వాత్ము నారాయణున్ సవిశేషంబుగ పూజ చేశమహ శైలాగ్రభాగంబునన్. ద్రవిడాదేశమునొక ఆ దేశంలో ఇంద్రద్యుమ్నుడను మహారాజు పరిపాలన చేస్తున్నాడు, పరమభక్తుడు.